రేపే అతిపెద్ద పౌర్ణమి, హోలీ పౌర్ణమి. ఈ హోలీ పౌర్ణమి సామాన్యమైనది కాదు. ఎందుకంటే ఈ పౌర్ణమి గ్రహణంతో కలిసి వస్తుంది. ఈ శుక్రవారం రోజు లక్ష్మీ జయంతిని జరుపుకుంటారు. ఈరోజు చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపించదు. ఈ పౌర్ణమి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పౌర్ణమి కాబట్టి ఈరోజు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఇది వేసి దీపం వెలిగిస్తే చాలు, మీ ఇల్లంతా బంగారుమయమవుతుంది. ఇంట్లో డబ్బుల వర్షం కురుస్తుంది. మీ జీవితం మారిపోతుంది. జాతక దోషాలన్నీ పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. ఇలా చేయటం వలన చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ సుడి తిరిగిపోతుంది, జాతక దోషాలు పోతాయి, కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు అన్నీ పోతాయి. మీ జీవితం అనేది చాలా అద్భుతంగా మారుతుంది. ఉదయం లేదా సాయంత్రం ఆరు గంటల నుంచి ఈ దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. కనుక అందరూ కూడా ఈ పౌర్ణమి రోజు ఇది వేసి దీపం పెట్టండి. మరి ఇంతకీ ఈ అరుదైన పౌర్ణమి రోజు ఏ ఆకు మీద దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీదేవి నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇక వీడియోలోకి వస్తే పౌర్ణమి చాలా విశేషమైనది. ఈరోజు లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టమైన రోజు కనుక ఈరోజు లక్ష్మీదేవికి ప్రీతిగా ఇంట్లో ఒక దీపాన్ని వెలిగిస్తే చాలు, మీ జీవితం మారిపోతుంది. మీ ఇల్లంతా బంగారుమయమవుతుంది. బంగారం కొనుక్కునే యోగాలు సిద్ధిస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే దీపం అనేది లక్ష్మీదేవి స్వరూపం. పౌర్ణమి రోజు ఎవరి ఇంట్లో అయితే దీపం పెడతారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పూర్వం దుర్వాస మహర్షి ఒకమారు దేవేంద్రుని ఆతిథ్యానికి వచ్చి ఒక మహిమాన్వితమైన హారాన్ని ప్రసాదించాడు. ఇంద్రుడు దానిని తిరస్కరణ భావంతో తన వద్దనున్న ఐరావతం అను ఏనుగు మెడలో వేస్తాడు. అది ఆ హారాన్ని కాలితో తొక్కివేస్తుంది. అది చూసిన దుర్వాసనుడు ఆగ్రహం చెంది దేవేంద్రుడిని శపిస్తాడు. తత్ఫలితంగా దేవేంద్రుడు రాజ్యమును కోల్పోయి సర్వ సంపదలు పోగొట్టుకొని దిక్కుతోచక శ్రీహరిని ప్రార్థిస్తాడు. ఈ పరిస్థితిని గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రుడిని ఒక జ్యోతిని వెలిగించి లక్ష్మీదేవి స్వరూపంగా తలచి పూజించమని సూచిస్తాడు. ఇంద్రుడు అలాగే చేస్తాడు. దానికి తృప్తి చెందిన లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని, సర్వసంపదలను పొందాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు చెంతనే ఉండే శ్రీ మహాలక్ష్మీదేవిని ఇంద్రుడు ఈ విధంగా ప్రశ్నించాడు. తల్లి, నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండడం న్యాయమా? భక్తులను కరుణించవా అంటాడు. దీనికి ఆ మాత సమాధానమిస్తూ, ఇంద్ర, నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభిష్టాలకు అనుగుణంగా మహామహర్షులకు మోక్షలక్ష్మి రూపంగా, విజయాన్ని కోరేవారికి విజయలక్ష్మిగా, విద్యార్థులు నన్ను ఆరాధిస్తే విద్యాలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించే వారికి ధనలక్ష్మిగా, వారి సమస్త కోరికలు నెరవేర్చే వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలుని అవుతాను అని సమాధానమిచ్చింది. ఇంద్రుడు దీపాన్ని ఆరాధించి లక్ష్మీ కటాక్షాన్ని పొందాడు కనుక మనం కూడా దీపాన్ని ఆరాధిస్తే, దీపారాధన చేస్తే లక్ష్మీ అనుగ్రహానికి పాత్రులం అవుతాము. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తే చాలు, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇల్లంతా బంగారుమయమవుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మరి ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ఏమీ లేదు. ఈ రోజు ఉదయం లేదా సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు చక్కగా పూజా గదిలో బాదం ఆకు మీద దీపం వెలిగించండి. ఎందుకంటే ఈ సమయంలో అద్భుత గడియలు ఉన్నాయి. ఈ సమయంలో దీపం పెడితే త్వరగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, కష్టాలు పోతాయి. కనుక ఈ సమయంలో ఇంట్లో దీపం పెట్టండి. ఆ దీపాన్ని కూడా బాదం ఆకు మీద పెట్టండి. ఎందుకంటే బాదం ఆకు మీద పెడితే బంగారం కొనుక్కునే యోగాలు సిద్ధిస్తాయని శాస్త్రంలో ఉంది. కనుక ఎవరైతే మహిళలు బంగారం కొనుక్కోవాలని కోరికను కలిగి ఉంటారో వారు బాదం ఆకు మీద దీపం పెట్టండి. చక్కగా ఆవు నెయ్యి పోసి మూడు వత్తులు కానీ లేదా ఐదు వత్తులు వేసి దీపం పెట్టండి. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో అయినా సరే దీపం పెట్టవచ్చు. ఇలా దీపం వెలిగించేసిన తర్వాత మీ జాతకం మారాలని, గ్రహ దోషాలన్నీ పోవాలని, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవాలని, మీకు మంచి జరగాలని, మీ కష్టాలు పోవాలని, అప్పులు తీరాలని, సమస్యలు పోవాలని సంకల్పం చెప్పుకొని ఒక లవంగాన్ని, చిన్న దాల్చిన చెక్క ముక్కను, చిటికెడు పంచదారను ఆ దీపంలో వేయండి. ఇలా ఈ మూడింటిని వేసి దీపారాధన చేయటం వలన గ్రహ దోషాలు, ధన సమస్యలు, జాతక దోషాలు పోతాయి. మీకు రావాల్సిన ధనం వస్తుంది. అప్పులు తీరిపోతాయి. ధనపరంగా కలిసి వస్తుంది. ఆర్థిక ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇల్లంతా కూడా బంగారుమయం అవుతుంది. ఎందుకంటే లవంగాలు, దాల్చిన చెక్క, పంచదార ఈ మూడు కలిస్తే విపరీతమైన శక్తులు వస్తాయి. మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ పోయి దైవశక్తి పెరుగుతుంది. నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ సుడి తిరిగిపోతుంది. ఎనలేని సంపదలు వస్తాయి. పౌర్ణమి రోజు ఇలా ఈ మూడు వస్తువులు వేసి దీపం పెడితే మీకు బాగా కలిసి వస్తుంది, బాగుంటుంది. జీవితంలో ఇబ్బందులు ఉండవు. ఇంట్లో ఐశ్వర్యానికి లోటు రాదు. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. లవంగాలు చాలా పవర్ను కలిగి ఉంటాయి. మన కష్టాలను, దరిద్రాలను తొలగించే శక్తి లవంగాలకు ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే శక్తి లవంగాలకు ఉంటుంది. అలాగే దాల్చిన చెక్కకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. దాల్చిన చెక్క మన జీవితాలను మారుస్తుంది. జాతక దోషాలను తొలగించేస్తుంది. పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. పంచదార కూడా పరమ పవిత్రమైనది. పంచదార మధురంగా ఉంటుంది కదా. దీపంలో పంచదారను వేస్తే జీవితం కూడా మధురంగా మారుతుందని పరిహార శాస్త్రంలో ఉంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఈ మూడు వేసి ఇంట్లో దీపాన్ని వెలిగించండి. మీ ఇష్ట దైవం ముందు ఈ దీపం పెట్టండి. తర్వాత ఈ దీపానికి పసుపు కుంకుమలు సమర్పించండి. ఈ దీపం కొండెక్కినా సరే ఈరోజు దీనిని కదపవద్దు. మళ్ళీ మరునాడు ఈ దీపాన్ని తీసి దానిలోని లవంగాలను, చెక్కను, పంచదారను తీసేసి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయండి. తులసి చెట్టు, వేప చెట్టు, కొబ్బరి చెట్టు, మారేడు చెట్టు ఇలా ఏ చెట్టు మొదట్లో అయినా సరే
పడేయవచ్చు. ఇలా ఈ పౌర్ణమి రోజు ఇలా దీపారాధన చేస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. బంగారం కొనుక్కునే యోగాలు సిద్ధిస్తాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. కనుక మీరు కూడా ఈ పౌర్ణమి రోజు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల లోపు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఇది వేసి దీపారాధన చేసి ఐశ్వర్యాలను పొందండి.